Praise lord. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము యోబు గ్రంథము 5వ అధ్యాయములో నుండి ధ్యానించుకుందాము. ఆయన దీనులను ఉన్నత స్థలములలో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఆమెన్. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, దీనులముగా మనము ఉన్నట్లయితే మనలను ప్రభు అయిన క్రీస్తు వారు ఉన్నత స్థలములపైకి ఎక్కిస్తాడు. దీనులము అనగా మనలను మనము తగ్గించుకోవాలి. అప్పుడే ప్రభు అయిన క్రీస్తు వారు ఉన్నత స్థలములపైకి, ఉన్నత స్థలములు అనగా మనము ఎక్కలేనంత కొండను ఎక్కించే దేవుడు, మనలను పరలోక రాజ్యమునకు తీసుకుని వెళ్ళే దేవుడు. కాబట్టి మనము దుఃఖపడి ఉన్నామేమో, మన దుఃఖమును క్షేమముగా మార్చే దేవుడు మనలను అట్టి దుఃఖము నుండి లేవనెత్తి క్షేమము కలిగించే దేవుడు. కనుక నేనైతే ప్రభు అయిన క్రీస్తు వారిని మాత్రమే ఆశ్రయించి ఉన్నాను. కాబట్టి నా వ్యాజ్యములు ఎలాంటివైనను, నా విరోధులు నా పైకి లేచినను, నా శత్రువులు నా పైకి లేచినను, నేను నా వ్యాజ్యమును, నా గొడవలను, నా శత్రువులను నా ప్రభువుకు అప్పగించి ఉన్నాను. ప్రభు అయిన క్రీస్తు వారు చేసే కార్యములు ఎలా ఉంటాయో తెలిసిన ఆయన చేసే కార్యములు మహాకార్యములు, లెక్కలేనన్ని అద్భుత కార్యములు చేసే దేవుడు. అలాగునే మన భూమి మీద వర్షము కురిపించువాడు, మన పొలముల మీద నీళ్లు ప్రవాహింప చేసేవాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మనకి ఏది కావాలో ప్రభు అయిన క్రీస్తు వారు ఇస్తారు. కాబట్టి మనము దీనులమై ఉండాలి. దీనులమై ఉన్న ఎడల ఉన్నత స్థలములపైకి మనలను ఎక్కిస్తాడు. మన దుఃఖము అంతటినీ తీసి దూరపరిచి ఆ దుఃఖమును క్షేమముగా మార్చే దేవుడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి ప్రభు వారికే మన వ్యాజ్యమును అప్పగించాలి. మనము ఆయనను ఆశ్రయించాలి. ఆయన అద్భుత ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, మన పొలములను నీళ్లతో నింపే దేవుడు, మనకు కావలసిన సమయంలో వర్షమునిచ్చే దేవుడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్.
जय यीशु मसीह की। आज दिन की प्रभु वचन आयुब 5वां अध्याय में है। इसी रीति वह नम्र लोगों को ऊंचे स्थान पर बिठाता है। यीशु मसीह की जय। और शोक का पहिरावा पहने हुए लोगों ऊंचे पर पहुंचा कर बचाते हैं। यीशु मसीह की जय। आमीन। परंतु मैं तो परमेश्वर ही को खोजता रहूँगा। खोजता रहूँगा మీన్స్ ఆశ్రయిస్తాను। और अपना मुकदमा परमेश्वर पर छोड़ दूंगा। यीशु मसीह की जय। ముక్దమా మీన్స్ వ్యాజ్యము. నా వ్యాజ్యమంతా ప్రభు అయిన క్రీస్తు వారికి అప్పచెప్పుతాను. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. वह तो ऐसे बड़ो काम करता है जिनकी यह नहीं लगती। यीशु मसीह की जय। और इतने आश्चर्य कार्य करता है जो गिने नहीं जाते। यीशु मसीह की जय। आमीन। वही पृथ्वी के ऊपर वर्ष करता और खेतों पर जल बरसाता है। यीशु मसीह की जय। खेतों మీన్స్ పొలము, పొలములో బర్సాతా హై మీన్స్ ప్రవహించుచున్నది, నీళ్లు ప్రవహించుచున్నవి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునగాక. Amen. Praise Lord. Word of God, Job chapter 5. Sitting upon high those that are low, and mourners are exalted to Prosperity. Amen. Praise the Lord. For man is born to trouble as the spark fly upwards. But as for me, I will seek unto God, and unto God commit my cause, who doth great things and incredible, <clears throat> unsearchable, marvelous things without number. Praise the Lord. Who given rain on the face of the earth, and sent water on the face of the fields, sitting upon high those that are low, and mourners are exalted to prosperity. Amen. Praise the Lord.